Hello friends, so అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు ప్రధానంగా మనకి DSCకి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్స్ని మనం పరిశీలిస్తే, ఇక మీదట ప్రతి ఏటా కూడా DSC నిర్వహిస్తామని చెప్పేసి సో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఒక ప్రకటన అయితే చేయడం జరిగింది. మరి ఇక నుంచి ఏటా DSC అవకాశం కోల్పోయిన వారు నిరుత్సాహపడవద్దు, మళ్ళీ సిద్ధం కండి. సో ఏటా DSC నిర్వహిస్తామని మంత్రి లోకేష్ గారు ప్రకటించారు. DSCలో పోస్టులు పొందలేకపోయిన వారు నిరుత్సాహపడవద్దు. సో ఇచ్చిన హామీ ప్రకారం ఏటా DSC నిర్వహిస్తాం, పట్టుదలతో సిద్ధం కండి, అవకాశం తప్పకుండా వస్తుంది. తుది జాబితాలోని అభ్యర్థులకు శుభాకాంక్షలు. మరి మీరంతా కూడా చిన్నారుల మేధస్సును తీర్చిదిద్దుతూ విద్యా వ్యవస్థను బలోపేతం చేస్తూ ఏపీ మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ను ప్రతి తరగతి గదికి చేర్చే దిశగా ముందుకు సాగబోతున్నారు. మరి నూతనంగా ఎంపికైన వారిని ఆత్మీయంగా ఆహ్వానించి మార్గనిర్దేశం చేయాలని ఉపాధ్యాయ వర్గానికి పిలుపునిస్తున్నాను. మరి DSCని 150 రోజుల్లోనే విద్యాశాఖ విజయవంతంగా పూర్తి చేసిందని చెప్పేసి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఎక్స్లో ఒక ట్వీట్ అయితే చేయడం జరిగింది. సో మరి DSCకి సంబంధించి పూర్తి స్థాయిలో మొత్తము కూడా ఇప్పటికీ సెలక్షన్ లిస్ట్ అయిపోయింది. అండ్ త్వరలోనే అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేటివి ఇస్తారు. అండ్ త్వరలోనే వెబ్ ఆప్షన్స్ను కూడా విడుదల చేయబోతూ ఉన్నారు. మరి వెబ్ ఆప్షన్స్ ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత మరి ఈ నెల 22 పైన దాదాపు 22 నుంచి 29 తేదీ వరకు కూడా సో కొత్తగా ఎవరైతే ఎంపికయ్యారో మరి వారందరికీ కూడా శిక్షణ అనేది ఇవ్వడం జరుగుతుంది. మరి దసరా తర్వాత వాళ్ళంతా కూడా స్కూల్లో సో జాయిన్ అవుతారు. మరి అయితే నెక్స్ట్ నవంబర్లోనే టెట్ అనేది నిర్వహిస్తామని చెప్పేసి ఆల్రెడీ పాఠశాల విద్యాశాఖ కమిషనర్ గారు, డైరెక్టర్ గారు చెప్పున్నారు. కాబట్టి సో కొంచెం జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి, ఎందుకంటే నవంబర్లోనే టెట్ అనేది నిర్వహిస్తారు. అండ్ దాని తర్వాత మళ్ళీ మార్చి ఏప్రిల్ నాటికి సో DSC అనేది 100కు 100% జరుగుతుంది. సో కాబట్టి ఎవరు కూడా DSC ఉండదు లేదా ఇప్పుడే ఏముంటుందిలే అనే కోణంలో ఎవరైతే నెగ్లెక్ట్ చేస్తారో మరి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఆ రోజు బాధపడతారు. కాబట్టి ముఖ్యంగా సో అకాడమీ పాఠ్య పుస్తకాలపైన బాగా పట్టు సాధించండి అండ్ ప్రతిదీ కూడా బాగా చదవండి, ఓకేనా. సో ఇది ప్రజెంట్ మనకు ఉండేటటువంటి తాజా అప్డేటు. సో ఇక మీదట ఏటా DSC అన్నారు కాబట్టి త్వరలో టెట్ ఉంది కాబట్టి టెట్కు బాగా చదవండి. అండ్ నెక్స్ట్ DSC అనేది రాబోతుంది. Okay, so thank you for watching. So thank you so much.